వాడే అసలు బుర్రకాయ లేని గొర్రెవాడు. వేదం ముఖం చూడలేదు. మరి నేనేమో వేదం 72 సార్లు చదివి అందులో యేసుక్రీస్తుని చూపెడుతున్నాను. సిగ్గులేదా? క్రైస్తవులు అంటే బుర్ర లేని వాళ్ళ? అవును సార్, మరి క్రైస్తవులు అంటే బుర్ర లేని వాళ్ళు అంటున్నావు. నీకు ఇంత లోతు తెలియదు. వేదాలలో ఉన్నటువంటి ఆది సంభూతుణ్ణి నీవు ఎరగవు. ఆ విషయం పక్కన పెడదాం. మరి భూమి 4 ఏనుగుల మీద మోయబడుచున్నది, ఆ 4 ఏనుగులేమో పెద్ద తాంబేలు మీద నిలబడిందని చెప్పినప్పుడు మీరు బుర్రలేని గొర్రెలు కాదా? నేను ముక్కుసూటిగా ప్రశ్నిస్తున్నాను. సూర్యుడు 7 గుర్రాలు పూంచిన రథము మీద ప్రయాణం చేస్తున్నాడు ఆకాశంలో, అటు నుంచి ఇటు అనూరుడు రథం తోలుతున్నాడు అని కథలు రాసుకున్నప్పుడు, తర్వాత దూరదర్శన యంత్రాన్ని కనిపెట్టినాక ఆకాశంలో సూర్యుడిని లాగేటటువంటి రథము లేదు, రథాన్ని లాగేటటువంటి గొర్రె లేదు, బర్రె లేదు, గుర్ర లేదు, గాడిద లేదు. అలాంటి గ్రంథాలు రాసుకున్న మీరందరూ జ్ఞానం లేని గొర్రెలు.